తెలుసు.
ఇప్పుడు కనీసం వాళ్ళ నిర్ణయాన్ని మీరు స్వాగతిస్తారా? బీసీ సీఎం అనే నిర్ణయాన్ని స్వాగతిస్తారా? ఇదే మీ పార్టీలో కూడా ఇంప్లిమెంట్ చేసే ఆలోచన కూడా ఏమన్నా ఉంటుందా ఇన్ ఫ్యూచర్?
ఖచ్చితంగా ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామంటే మేము ఆహ్వానిస్తాం. దానికన్నా ముందు మంత్రి పదవులు కూడా ఇవ్వమని చెప్తున్నాను. ఒక మంత్రి పదవులు ఇచ్చిన వ్యక్తిని నమ్ముతారు, మంత్రి పదవులు ఇచ్చారు కనుక నాలుగు, ఇప్పుడు రేపు ముఖ్యమంత్రి కూడా చేస్తారా అని నమ్ముతారు. ఆ అంశాన్ని ఇప్పుడు ఇన్ని హామీలు మీరు నెరవేర్చకపోయినా ఇప్పుడు 4 ఇచ్చిండ్రు, 4 మంత్రి పదవులు బీసీలకు ఇస్తున్నాం, నెక్స్ట్ ముఖ్యమంత్రి కూడా ఆయన అంటే నమ్ముతారు. నువ్వు చేతిలో ఉన్న 4 మంత్రి పదవులు ఇవ్వకుండా రేపు ముఖ్యమంత్రి అంటే మిమ్మల్ని నమ్మరు. ఎందుకంటే రేపు అధికారం వచ్చే పరిస్థితి లేదు మీ పార్టీ. ఒకవేళ మీరు చెప్పినట్ల చేస్తే వస్తారు. మీరు ఇచ్చిన హామీలు 42% చట్టబద్ధత కల్పించి, రైతులకు 14 రైతు బంద్ చేసి, ప్రతి మహిళకు పెన్షన్ ఇచ్చి, 2000 పెన్షన్ 4000 చేసి, ప్రతి ఆడపిల్లకు స్కూటీలు స్టూడెంట్స్కి ఇచ్చి, తులం బంగారం పెళ్ళి, తులం బంగారం అన్నారు కదా, డిసెంబర్లో పెళ్ళిళ్ళు వాయిదా వేసుకోండి, జనవరిలో వేసుకోండి, జనవరిలో మీకు తులం బంగారం అని ఇస్తామన్నారు కదా, అవి చేయండి, ఇవన్నీ చేయండి, గ్యారెంటీ వస్తారు. మీరు చెప్పిన హామీలన్నీ చేస్తే ఖచ్చితంగా మీరు మళ్ళీ వస్తారు. ఏం చేయకుండా మాటలు చెప్తే మాత్రం రారు.
ఇంకా 4 ఏళ్ల కాలం ఉంది కదా వాళ్ళకి ముందు.
చేయమని 4 ఏళ్ళలో ఇచ్చిన హామీలు ఇస్తే నేను చెప్తున్నా కదా, తెలంగాణ పబ్లిక్ సైకాలజీ ఇవన్నీ తులం బంగారం నుంచి మొదలుకుంటే మీరు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలన్నీ చేస్తే రుణమాఫీతో పాటుగా గ్యారంటీగా మళ్ళీ ప్రజలు మీకు ఓట్లు వేస్తారు, నమ్ముతారు. మీరు ఓట్లు వేయకుండా బడ్జెట్ లేదని ఏదో సాకులు చెప్తే మాత్రం ఎవ్వడు నమ్మడు ఖచ్చితంగా కూడా. ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, హాస్టల్లో పిల్లలు చనిపోతున్నారు. ఒక ప్రాజెక్టు మీరు కట్టినట్లు ఒకటి కనిపిస్తలేదు, 1.5 లక్షల కోట్లు అప్పు తెచ్చిండ్రు. ఈ ప్రాజెక్ట్ చేసినాం అనేది మీరు ఎక్కడ నామరూపాలు లేవు, ఎట్లా నమ్ముతారు చెప్పండి? లాజిక్గా మాట్లాడితే నమ్మే పరిస్థితి లేరు ఎలా.
ఇవన్నీ మరి క్వశ్చన్ చేయడానికి ప్రతిపక్ష నేత అసెంబ్లీలో గట్టిగా వాళ్ళ